Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe రసం అండి. ఇది వేడివేడి అన్నంలో కానీ లేదంటే ఏదైనా కర్రీస్ చేసుకున్నప్పుడు యూస్ మనం వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ అండి. ముందుగా కొంచెం చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని బాగా పిసుక్కుంటూ దాంట్లో కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. దాంట్లోనే టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలండి. కరివేపాకు కూడా. ఎందుకంటే ఇవన్నీ ముందుగా వేసుకోవడం వల్ల మనం పెట్టుకున్న రసానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. టమాటా ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చని మీకు డౌట్ రావచ్చు. కట్ చేసుకున్న దానికన్నా ఇలా పిసుక్కుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. నేను కొంచెం కొంచెంగా మా రుచికి సరిపోయే ఎంత కారం మేము వేసుకుంటున్నాము. మీకు ఎంత కావాలంటే మీరు అంత వేసుకోవచ్చు. కారం చిన్నపిల్లలకైతే కారం కూడా వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి. అన్నీ వేసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. రసం సిమ్లో పెట్టుకుంటే ఎంత బాగా మరిగితే రసం అంత టేస్ట్గా ఉంటుందండి. నేనైతే సిమ్లో పెట్టుకున్నా. ఈ రసం మరగడానికి పదిహేను నిమిషాలు పడుతుందండి. బాగా మరుగుతుంది కదా. ఇలా మరిగిన తర్వాత వేరే బాండి పెట్టుకొని ముందుగా పోపుకు రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే వాము, జీలకర్ర, ఎండుమిర్చి, పోపులు, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలండి. దాంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల రసానికి మంచి మరింత టేస్ట్ పెరుగుతుందండి. అలాగే వాము వేసుకుంటే రసం బాగుంటుందండి. అంటే జలుబు చేసినప్పుడు కానీ లేదంటే చిన్నపిల్లలకి పెట్టడానికి కానీ చాలా మంచిదండి హెల్త్కి కూడా. వాము వేసుకుంటే రసానికి మంచి సువాసన అనేది ఉంటుందండి. బాగా పోపు వేగిన తర్వాత మనం ముందుగా మరగకాచుకున్న రసంలో ఈ పోపు వేసుకుంటే రసం రెడీ అండి. ఇది రైస్లో కానీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా ఎంత బాగుందో ఆ రసం అన్నట్టు ఉంటుందండి. మరెందుకు మరి లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రసంతో కొంచెం అప్పడాలు కానీ ఏదైనా కర్రీ కానీ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.